మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఏడవ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. ఏడవ అధ్యాయము మొదటి రెండు వచనములను చదువుకుందాం. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా నుండును. నేను నీకు ఆజ్ఞాపించునది యావత్తూ నీవు పలుకవలెను. ఫరో తన దేశములో నుండి ఇశ్రాయేలీలను పోనీయవలెనని నీ అన్నయైన అహరోను అతనితో చెప్పును. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు మోషేతో, నీవు ఫరో ఎదుట నిలవబడి నేను నీకు ఆజ్ఞాపించిన విషయములను చెప్పాలి అని చెప్తూ ఉన్నారు. ఈ క్రమములో మోషే, అయ్యా, నేను మాట మాంద్యము కలిగిన వాడను, నా మాటలను ఇశ్రాయేలీలే వినలేదు, మరి ఐగుప్తు రాజైనటువంటి ఫరో ఎలా వింటాడు అని చెప్పి దేవునికి చెప్తే, దేవుడు మోషేతో ఏమంటున్నారంటే, మోషే, నేను నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని, నీ అన్నయ్యైన అహరోను నీకు ప్రవక్తగా ఉంటాడు, కనుక నేను నీకు ఆజ్ఞాపించున్నది యావత్తూ నీవు చెయ్యాలి అని చెప్పినప్పుడు మోషే అహరోనులు ఫరో ఎదుట నిలవబడటానికి ఒక తీర్మానం తీసుకొని నిశ్చయించుకొని ఫరో దగ్గరికి వెళతారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నిర్గమకాండము ఏడవ అధ్యాయం మొదటి వచనం నుండి ఏడవ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగంలో మనం చూచినప్పుడు దేవుడు మోషేతో మాట్లాడతారు. దేవుడు మోషేకు ధైర్యం ఇస్తారు. దేవుడు మోషేను సంరక్షించటానికి తన అన్న తనకు తోడుగా ఉంటాడు అనేటటువంటి విషయాన్ని కూడా విడమర్చి విమర్శగా చెప్తారు. ఈ క్రమంలో మోషే అహరోనులు ఫరో ఎదుట నిలవబడటానికి నిర్ణయం తీసుకుంటారు. మోషేకు తన అన్న అయిన అహరోనుకు మూడు సంవత్సరాల తేడా ఉంది. మోషే కంటే అహరోను మూడు సంవత్సరాలు పెద్దవాడు. ఆ విషయాన్ని నిర్గమకాండం ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూడగలం. ఇది మొదటి ఏడు వచనాల్లో వాక్య భాగంలో జరిగినటువంటి చరిత్ర.
అయితే ఎనిమిదవ వచనము నుండి చివరి వచనం అనగా ఇరవై నాలుగవ వచనం వరకున్న వాక్య భాగంలో జరిగినటువంటి చరిత్ర ఏంటంటే, దేవుడు తన యొక్క శక్తిని కనబరుచుకొనున్నట్లుగా ఐగుప్తులో రెండు గొప్ప సూచక క్రియలను చేస్తాడండి. ఈ సూచక క్రియలను నిర్గమకాండం ఏడవ అధ్యాయం ఎనిమిది నుంచి చివరి వచనం అనగా ఇరవై నాలుగవ వచనం వరకున్న వాక్య భాగంలో మనం చూడగలం. అట్లయితే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, దేవుడు మోషేకు తాను ఏమి చేయబోతున్నాడో స్పష్టంగా వివరించి చెప్పాడు మొదట. ఆ తర్వాత మోషే అహరోనులను సిద్ధపరిచి ఫరో ఎదుటికి పంపించాడు. ఆయన ఒక పని చేసే ముందు ఆయన ఏం చేయబోతున్నాడు అనే విషయాన్ని తన పని కొరకై నియమితులైనటువంటి వారికి ఆయన ఖచ్చితంగా వివరించి చెప్తాడు. మనము నోవహు కాలంలో చూడగలం. ఆదికాండము ఆరవ అధ్యాయం మనం చదివితే దేవుడు నోవహును పిలుచుకొని నోవహుతో ఆయన చేయబోతున్నటువంటి పనిని వివరించి చెప్పటం జరుగుతుంది. ఆ తర్వాత సొదొమ గొమొర్రాల విషయంలో ఆయన ఏమి చేయబోతున్నాడో తన స్నేహితుడైన అబ్రహాముకు వివరించి చెప్పడం జరిగింది. ఇలాగున దేవుడు ఆయన ఏమి చేయబోతున్నాడు, ఏ కార్యములను చేయబోతున్నాడు అనే విషయాన్ని తన బిడ్డలకు వివరించి చెప్పాడు మొదట. ఎందుకంటే వారు సిద్ధపడతారు అనేటటువంటి ఉద్దేశంతో. ఇది ఎందుకు చెయ్యాలి? ఏ ఒక్కరూ కూడా నశించిపోవడం అనేది ఆయనకిష్టం లేదు ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి. ఈ దినాన అందుకే మన పట్ల ఆయన దీర్ఘశాంతం వహిస్తూ ఉన్నాడు. మనం కృపాకాలంలో ఉన్నాం. మన అవిధేయతకు ప్రతిదండన వెంటనే రావడం లేదు. మన అతిక్రమములకు శిక్ష వెంటనే రావడం లేదు. మన పాపములకు వెనువెంటనే ఆయన ప్రతిచర్య చేయడం లేదు. కనుక ఈ కృపాకాలంలో ఉంటున్నటువంటి మనము మరింత కృప వెంబడి కృపను పొందుకొనుచు క్షమించబడుతూ ఉన్నాం, కనికరించబడుతూ ఉన్నాం. దీన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం పరిశుద్ధులమని నీతిమంతులమని కాదు సుమా. మన ప్రభు ప్రేమ కలిగిన వాడు, కృప కలిగిన వాడు, జాలి హృదయుడు, కరుణా సంపన్నుడు. కృపాకాలములో మనం ఉంటున్నాం కనుక ఈ అంత్య దినాల్లో ఆయన పిల్లలను ఆయన కనికరిస్తూ క్షమిస్తూ తన రాజ్యమునకు నిత్యము మానక పిలుస్తూ మనలను సిద్ధపరుస్తూ ఉన్నాడు. హెచ్చరిస్తూ మనలను సిద్ధపరుస్తూ ఉన్నాడు. గద్దిస్తూ మనలను సిద్ధపరుస్తూ ఉన్నాడు. సరిచేస్తూ మనలను సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన ఒక పని చేసే ముందు ఖచ్చితంగా ముందే చెప్పి ఎందుకు చేస్తాడు అని అంటే మనము సిద్ధపడతాము అనేటటువంటి ఉద్దేశంతోనే. నోవహు దినాల్లో చెప్పాడు, కానీ వారు సిద్ధపడలేదు.
సొదొమ గొమొర్రా ప్రజలను తానే ప్రత్యక్షంగా వచ్చి హెచ్చరించాడు, కానీ వారు సిద్ధపడలేదు. కానీ యోనా గ్రంథం మూడవ అధ్యాయంలో నినివే ప్రజలు వారు తమ మనస్సులను దేవుని వైపు మళ్లించారు, పశ్చాత్తాపము నొందారు, దేవుణ్ణి వేడుకొన్నారు కనుక దేవుడు వారిని క్షమించాడు, కనికరించాడు, నినివేను నాశనం చేయలేదు. తేడా ఉంది. ఈ అంత్య దినాల్లో ప్రభు యొక్క రెండవ రాకడ అత్యంత సమీపంగా ఉన్నటువంటి దినాల్లో మనం కూడా నినివే వంటి వారంగా ఉండాలి. దేవుని వైపు మళ్ళుకునే వారంగా, మన లోపములను ఆయన దగ్గర ఒప్పుకొని వాటిని సవరించుకునే వారంగా ఉంటూ సిద్ధపడాలి. కనుక ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు తాను చేయదలిచిన కార్యమును మోషేకు ఎందుకు వివరించి చెప్తూ ఉన్నాడంటే ఇదే కారణం, వారిని సిద్ధపరచటానికి. మోషే నేను మాట మాంద్యము కలిగిన వాడనని పలుమార్లు చెప్పినా మోషే దానికి సమాధానమును కూడా పొందుకునే విధంగా దేవుడు మోషేతో మాట్లాడారు. మోషే తన బలహీనతలను, లోపములను దేవునికి వివరించి చెప్పిన దేవుడు మోషేకు అన్నిటినీ ఏర్పాటు చేసే సమాధానమిచ్చారు. మోషేను ఫరోకు దేవునిగా దేవుడు నియమించాడు. అహరోనును మోషేకు ప్రవక్తగా దేవుడు నియమించాడు. కనుక మోషే మాటమాంద్యము కలిగినవాడైనా అహరోను మాట నేర్పరితనం కలిగినవాడు కనుక మోషేకు అట్టి తోడును దేవుడిచ్చాడు. ఆయన మన లోపాలను, బలహీనతలను ఎరిగినవాడే కనుక వాటిని అధిగమించటానికి ఆయనే దారి చూపిస్తాడు. వాటితో ప్రయాణిస్తూ జయ జీవితమును జీవించటానికి ఆయనే సహాయం చేస్తాడు, ఆయనే తోడుగా ఉండి నడిపిస్తాడు. కనుక లోపములను చూసుకుని కలత చెందవద్దు, లేని వాటిని చూసి కృంగిపోవద్దు. నిర్గమకాండం ఎనిమిది నుంచి చివరి వచనం అనగా ఇరవై నాలుగో వచనం వరకున్న వాక్య భాగంలో జరిగిన రెండు సూచక క్రియలు ఏంటంటే, ఒకటి కర్ర పాముగా మార్చబడుట, రెండవది నీరు రక్తముగా మార్చబడుట. ఈ రెండు సూచక క్రియలను మనం చూసినప్పుడు ఇక్కడ ఈ లోకములో వేల్పులుగా, దేవతలుగా పిలువబడుతున్న వారు అనేకులు ఉన్నారు. ఇది జగమెరిగినటువంటి సత్యం, ఎవరూ కాదనలేనటువంటి వాస్తవం. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యంలో ఒక మాట రాయబడి ఉంది, వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? ఆయన వంటి వాడు వేల్పులలో ఎవడునూ లేడని నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడి ఉంది. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు?
ఇక ఇలాంటి మాటలను మనం చూసుకుంటూ వెళితే వేల్పులలో ఆయన వంటి వాడు ఎవడునూ కూడా లేడని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆయన వంటి వాడు వేల్పులలో ఎవడునూ లేడు అనే విషయం ఈ రెండు సూచక క్రియలను దేవుడు జరిగించిన విధానాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం ఎంత గొప్ప దేవునిని ఆరాధిస్తున్నాం, మనం ఎంత గొప్ప దేవునిని దేవుడుగా కలిగి ఉంటున్నాం అనే విషయాన్ని బట్టి మనం ఎంత ధన్యులమో ఆ ధన్యతను బట్టి ప్రభుని స్తుతించాలి, ఆ ప్రభునందు ఆనందించాలి, ఆ ప్రభుని హృదయపూర్వకంగా ఆరాధించగలగాలి. ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, ఒకసారి గమనిద్దాం. కర్ర పాముగా మార్చబడింది, నీరు రక్తముగా మార్చబడింది. ఈ పనులు ఐగుప్తీయులు పూజిస్తున్నటువంటి దేవతలను బట్టి ఐగుప్తులో ఉన్నటువంటి విద్వాంసులు, మంత్రజ్ఞులు కూడా చేశారు. ఇదే పని చేశారు వారు కూడా. ఏం పని? కర్రను పాముగా మార్చగలిగారు, నీటిని రక్తముగా మార్చగలిగారు. ఎప్పుడైతే ఐగుప్తు విద్వాంసులు, మంత్రజ్ఞులు, శకునగాండ్రు తమ మంత్రముల చేత ఈ పనులు చేయగలిగారో ఫరో ఇంకొంచెం కఠినమయ్యాడు. ఎందుకంటే మీ దేవుడే కాదు, మా దేవతలు కూడా ఇలాంటి పనులు చేయుటకు సామర్థ్యం కలిగి ఉన్నారని చెప్పి ఫరో ఎంతగానో అతిశయించాడు, విర్రవీగాడు ఒక మాటలో చెప్పాలంటే. కానీ ఐగుప్తు దేవతలు చేయలేకపోయింది జీవము కలిగిన దేవుడు, తండ్రి అయిన దేవుడు, జీవము కలిగిన దేవుడైన యెహోవా దేవుడు మాత్రమే చేయగలిగింది ఒకటే. ఏంటో తెలుసా? పామును కర్రగా మార్చడము. ఆ తర్వాత మోషే యొక్క కర్ర పాముగా మార్చబడింది కదా, ఆ సర్పం ఏదైతే ఉందో ఐగుప్తు మంత్రజ్ఞులు, విద్వాంసులు, శకునగాండ్రు ఏ మంత్రాల చేత అయితే కర్రలను పాములుగా మార్చారో ఆ సర్పాలన్నిటినీ మోషే యొక్క సర్పం మృంగివేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇది జీవము కలిగిన దేవుడు ఉన్నవాడు అని తనను తాను మోషేకు ప్రత్యక్షపరుచుకున్న దేవుడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు మాత్రమే చెయ్యగలిగిన చెయ్యగలిగేటటువంటి పని. ఇక ఎవరు చేయలేరు అది. వేల్పులలో ఆయన వంటి వాడు లేడు అనే మాటను మనం చూచాం కదా. కర్ర సర్పముగా మారింది. ఆ సర్పం ఏం చేసిందంటే మంత్రాల చేత సర్పములుగా మార్చబడినటువంటి కర్రలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ కూడా, ఆ సర్పములన్నిటినీ కూడా మృంగివేసినట్లుగా మనం చూస్తున్నాం. వేల్పులలో ఆయన వంటి వాడు లేడు. ఆ తర్వాత ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, ఏటి నీరు రక్తముగా మార్చబడింది, కానీ తిరిగి రక్తము నీరుగా మార్చబడలేకపోయింది. ఐగుప్తు యొక్క మంత్రజ్ఞులు, విద్వాంసులు, శకునగాండ్రు తమ మంత్రముల చేత నీటిని రక్తముగా మార్చగలిగారు, కానీ రక్తమును మరలా తిరిగి నీరుగా మార్చలేకపోయారు. ఇది వేల్పులలో మన దేవుని వంటి వాడు ఎవడునూ కూడా లేడు అని చెప్పడానికి ఒక రుజువుగా ఉంది. కనుక ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, మనము ఎంత గొప్ప దేవునిని సేవిస్తున్నాము, మనము ఎంత గొప్ప దేవునిని కలిగి ఉన్నాము, మనము ఎంత గొప్ప దేవునిని ఆరాధిస్తూ ఉన్నాము అనే విషయాన్ని ఒకసారి ఆలోచన చేయండి. అలాంటి దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు అని వాక్యం సెలవిస్తుంది. కరువైనను, ఖడ్గమైనను, హింస అయినను, ఉపద్రవమైనను, వ్యాధి అయినను, బాధ అయినను, ఉన్నవైనను, రాబోవునవైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? అటువంటి దేవునిని మనము దేవుడుగా కలిగి ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, మనకు భయం ఎలా, భీతి ఎలా, నిరాశ ఎలా, నిస్పృహ ఎలా? మనం ఎందుకు కృంగిపోవాలి? మన దేవుడు అసమర్థుడు కాడు. కర్రగా ఉన్నటువంటి మోషే చేతి కర్రను సర్పముగా మారిస్తే ఐగుప్తు యొక్క సర్పములన్నిటినీ ఈ సర్పము మృంగివేసింది. ఆయన ఎంత సామర్థ్యం కలిగిన వాడో చూడండి. నీటిని రక్తముగా మార్చగలిగాయి ఐగుప్తు మంత్రాలు, తిరిగి రక్తమును నీటిగా మార్చలేకపోయాయి. మన దేవుడు ఎంత గొప్ప బలాఢ్యుడో చూడండి. వేల్పులలో ఆయన వంటి వాడు ఎవడనూ కూడా లేడు. అలాంటి దేవునిని మనం కలిగి ఉన్నాం. కనుక నిరాశ చెందవద్దు, కలత చెందవద్దు. ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న కార్యాలు నిలిచిపోయి ఉన్నాయా? అపజయాల్లో ఉన్నామా? కృంగిపోయి ఉన్నామా? దిగులు విచారంలో పడి ఉన్నామా? అలాగైతే గొప్ప దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఒక రోజున అత్యంత త్వరలోనే ఆయన మనకు గొప్ప విజయాన్ని ఇస్తాడు. అందును బట్టి దేవుని యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని మనం కీర్తించబద్ధులమై ఉంటూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కృపగల మా తండ్రి యేసయ్య, మీకు స్తోత్రాలు. మీరు అనుగ్రహించినటువంటి వర్తమానమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మా ప్రియులను దీవించి, దర్శించి, ఆదరించి బలపరచమని, వారి కొరతలను తగిన సమయంలో తీర్చమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.